హే గైస్, భారతదేశంలోని ఈ పురాతన గుహ గురించి ఎవరూ ఇప్పటి వరకు వీడియో చేయలేదు. మీరు చూడబోయేది ఇదే మొదటిసారి. నేను Udayagiri గుహ కాంప్లెక్స్లో ఉన్నాను. అక్కడ 20 రాతి గుహలు ఉన్నాయి. కానీ ఈ ప్రత్యేకమైన గుహను మాత్రం ఎవరు చూడలేదు. దీనికి చాలా విచిత్రమైన వివరాలు ఉన్నందున దీనిని లాక్ చేసి ఉంటారు. నేను దీనిని రికార్డ్ చేయడానికి స్పెషల్ పర్మిషన్ తీసుకున్నాను. సో లోపలికి వెళ్తాం రండి. అది భూగర్భంలోకి ఎలా వెళ్తుందో మీరు చూడవచ్చు. బహుశా ఇది 15 నుండి 20 అడుగుల వరకు ఉండొచ్చు. ఈ గుహ కూలిపోకుండా చూసుకోవడానికి మీరు కొత్త కాంక్రీట్ రీఇన్ఫోర్స్మెంట్స్ ను చూడవచ్చు. ఈ సీలింగ్ చాలా క్రిందికి ఉంది. ఇక్కడ కుడివైపున మీరు బుద్ధుని లాంటి విగ్రహాన్ని చూడవచ్చు. ఇంతకీ అది ఎవరు? జాగ్రత్తగా పరిశీలిద్దాం. నేను ఈ విగ్రహం దగ్గరకు వెళ్ళగానే ధ్యాన భంగిమలో ఉన్న ఈ గంభీరమైన వ్యక్తిని నేను చూశాను. ఇది బుద్ధుడా లేదా మహావీరా లేదా మరేదైనా హిందూ సాధువునా? కానీ అక్కడ రాతిలో చెక్కబడిన ఒక వింత అల్మారా ఉంది చూడండి. అది వారు వివిధ వస్తువులను లేదా దీపాలను నిల్వ చేసిన ప్రదేశంలో ఉంది. కానీ వెయిట్ చేయండి, అక్కడ ఒక చిన్న క్యూబ్ ఆకారపు వస్తువు ఉంది చూడండి. ఇక్కడ చాలా చీకటిగా ఉంది. సో నేను ఫ్లాష్ లైట్ ను ఆన్ చేస్తాను. అక్కడ ఏదో ఉంది చూడండి. వావ్, ఇదేంటి? అవి పాదముద్రలా? అవును, అవి ఈ రాతి ముక్క పైన చెక్కబడిన పాదముద్రలే. అవి ఎవరి పాదముద్రలు? కానీ దీని వెనుక చూడండి, గోడపై కొన్ని వింతైన చక్రాలు ఉన్నాయి. ఇది సూర్యుడిలా కనిపిస్తుంది. దీనిలో కొంత భాగం నాశనం చేయబడింది. కానీ ఇది ఒకప్పుడు కిరణాలు ప్రసరించే పూర్తి సూర్యుడిలా కనిపిస్తుంది. అండ్ దాని దగ్గర ఒక ఫుల్ సర్కిల్ ఉంది చూడండి. అది బహుశా చంద్రుడు అయి ఉండవచ్చు. మరియు ఎడమ వైపున ఉన్న చెక్కడం చాలా వింతగా ఉంది. అదేంటి? అది UFO లాంటి ఫ్లయింగ్ సాసరా లేక శంఖమా? అది బహుశా భారతదేశంలో శంకు అని పిలువబడే శంఖమై ఉండొచ్చు. ఒకవేళ ఇది శంఖమైతే ఇది చక్రం కావచ్చు. ఇది సాధారణంగా రెండు వైపులా విష్ణువు చేతుల్లో చెక్కబడి ఉంటాయి కదా. కానీ మధ్యలో విష్ణువును చెక్కడానికి బదులుగా వారు మధ్యలో ఒక వృత్తాన్ని ఎందుకు చెక్కారు? దీని చుట్టూ చాలా చీకటిగా ఉంది. అలానే మరింత ఇంట్రెస్టింగ్గా కూడా ఉంది. కానీ వాళ్ళు బుద్ధ విగ్రహం దగ్గర Hindu symbols ను ఎందుకు చెక్కుతారు? ఈ విగ్రహాన్ని మనం బాగా ఒకసారి పరిశీలిద్దాం. ఇక్కడ చీకటిలో కూడా మీరు ఈ అద్భుతమైన జ్ఞానోదయం పొందిన వ్యక్తి లోతైన జ్ఞానంలో కూర్చొని ఉండడం చూడవచ్చు. అతని జుట్టును చూడండి, అది చాలా కర్లీగా ఉంది. భారతదేశంలో సాధారణంగా ప్రజలు ఉంగరాల జుట్టు లేదా స్ట్రైట్ జుట్టును కలిగి ఉంటారు. కానీ అతని జుట్టు ఎంత కర్లీగా ఉందో చూడండి. అది దాదాపు ఆఫ్రికన్ జుట్టులాగా ఉంది.
దిగువన సింహాల వంటి రెండు బొమ్మలు ఉన్నాయి. అవి సింహాలు కావు, మనం వాటిని Yalis అని పిలుస్తాము. వాటిని కూడా భారీగా అలంకరించారు చూడండి. వాటి మధ్య చెక్కబడిన ఒక చిన్న కుందేలు లాంటి జంతువు కూడా ఉంది. అతని చెవిరింగ్ను చూడండి, అది ఒక పొడవైన హాలోగా ఉన్న రెక్టాంగిల్. ఇది చాలా ఫ్యాషన్గా ఉంది. అతని ఛాతీపై మీరు ఐరన్ మ్యాన్ ఆర్క్ రియాక్టర్ లాంటి ఈ రాంబస్ లాంటి వస్తువును చూడవచ్చు. అండ్ అతని చేతి మీద, అతని అరచేతి మీద మరియు అతని పాదాల మీద దీన్ని మీరు చూస్తున్నారా? ఈ వృత్తాకార వస్తువు ఏంటి? ఇది ఒక రకమైన అయస్కాంతమా? ఇది అతనికి లోతైన జ్ఞానస్థితికి చేరుకోవడానికి సహాయపడిందా? చూడండి, మీరు ఈ వృత్తాకార అయస్కాంతాన్ని మరొక పాదంలో కూడా చూడవచ్చు. ఆయన ఎవరు? మీరు చాలా మంది ఇది బుద్ధ భగవానుడు అని అనుకున్నప్పటికీ మెయిన్ స్ట్రీమ్ historians మాత్రం ఇతను Parshvanath ఉడు అని అంటున్నారు. Parshvanath ఉడు ఎవరు? ఆయన బౌద్ధ సన్యాసినా లేక హిందూ సాధువా? కాదు, అతను జైన మతం నుండి వచ్చిన జ్ఞానోదయం పొందిన జీవి. జైన మతం లోతైన స్పిరిచువల్ ఫిలాసఫీని కలిగిన పురాతన మతం. ఒకప్పుడు భారతదేశంలో చాలా మంది జైనులు ఉండేవారు. కానీ దురదృష్టవశాత్తు నేడు కేవలం 0.4%, అవును 1% కంటే తక్కువ మంది భారతీయులలో జైనులు ఉన్నారు. సో ఎంత పురాతనమైన మతం ఇంత చిన్న మైనారిటీకి తగ్గిపోవడానికి నిజంగా వింటుంటేనే హార్ట్ బ్రేకింగ్గా ఉంది. వాళ్ళు మళ్ళీ పైకి వస్తారని నేను ఆశిస్తున్నాను. సరే, ఇప్పుడు ఈ జైన విగ్రహం పక్కన Hindu symbols ఎందుకు కనిపిస్తాయి? ఇది ఇంట్రెస్టింగ్ అయిన ఒక ప్రశ్న. మీరు జైన మతం గురించి పరిశోధన చేస్తే మీరు దీనికి సమాధానం కనిపెట్టగలరు. ఈ గుహను ఎందుకు లాక్ చేసి ఉంచారు? ఇక్కడ ఇంకా ఏం దొరుకుతుంది? ఇక్కడ చాలా గబ్బిలాలు ఉన్నాయి. ఒకటి నా కెమెరాలోకి ఎగురుతూ కనిపిస్తుంది చూడండి. కానీ ఏదో వింతగా ఉంది కదా. ఫస్ట్ ఈ గుహలోకి ప్రవేశించేటప్పుడు మనం భూగర్భంలోకి వెళ్తున్నట్లు అనిపించింది. కానీ ఇప్పుడు మనం భూగర్భంలో ఉన్నాము. చీకటిగా ఉండాలి కదా. కానీ మీరు ఇక్కడ కిటికీలను చూడవచ్చు. ఈ కిటికీల ద్వారా మనం బయట కాంతిని మరియు సూర్యరశ్మిని చూడవచ్చు. అదెలా సాధ్యమైంది? ఎందుకంటే మనం కొండపై నుంచి మొదలుపెట్టి భూగర్భంలోకి వచ్చాము కదా. ఈ వైపు ఒకప్పుడు వేలాడుతున్న రాయి తెరిచి ఉన్న వైపు ఉన్న గుహ అని నేను అనుకుంటున్నాను. బహుశా ఇప్పుడు ఈ వైపు నుండి ప్రజలు ప్రవేశించకుండా నిరోధించడానికి వారు చుట్టూ ఇటుక గోడను నిర్మించుంటారు. మీరు బయటకు చూస్తే ఈ అందమైన Madya Pradesh రాష్ట్రాన్ని చూడవచ్చు. ఇది వ్యవసాయం మరియు సహజ వనరులతో సమృద్ధిగా ఉన్న రాష్ట్రం. కానీ మీరు మరోవైపు చూస్తే ఒక మూలలో ఒక రహస్య గది ఉండడం మీరు చూడవచ్చు. దాని సీలింగ్ చాలా కిందికి ఉంది. మనం లోపలికి వెళ్ళి అక్కడ ఏముందో చూద్దామా? ఇక్కడ రాయితో చేసిన ఒక వింతైన ఆర్ట్ ఉంది. అదేం చూపిస్తుంది? ఇది నిజంగా ఒక రహస్య చిహ్నంలా వింతగా కనిపిస్తుంది. ఒక రెక్టాంగిల్ ఉంది. అంటే ఆ రెక్టాంగిల్ లోపల ఒక పిరమిడ్ ఉంది. ఆ పిరమిడ్ లోపల ఒక వింతైన బొమ్మ ఉంది చూడండి. దాని అర్థం ఏంటి? అది ఏదైనా గూఢమైన దానికి ప్రతీకగా ఉందా?
దగ్గరలో కనిపిస్తున్న ఈ బొమ్మ ఏంటి? అది మనిషిలా కనిపిస్తుంది, కానీ ఆ ముఖం చూడండి. దానికి పొడవైన ముక్కు, గుడ్డు ఆకారంలో గ్రే ఏలియన్ జీవి లాంటి తల ఎందుకున్నాయి? దానికి గుండ్రని కళ్ళు కూడా ఉన్నాయి. సో అది ఖచ్చితంగా మనిషి కాదు. ఈ పక్షి మనిషి ఎవరు? మరియు అతని బొమ్మ ఇక్కడ ఎందుకు చెక్కబడింది? సమీపంలోనే మనం ఈ వింత జంతువును చూడవచ్చు. అది ఏ జంతువు? దీన్ని ఈ విధంగా ఎందుకు చూపించారు? సమీపంలో మీరు కొన్ని సింబల్స్ ను చూడవచ్చు. ఏదో రాయబడి ఉంది. ఇక్కడ ఒక ఏనుగు ఉంది. కనీసం ఇదైనా చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీని తొండం మరియు దంతాలతో చూపించారు. ఈ గుహలో చాలా వింతైన వివరాలు ఉన్నాయని మీరు చూడవచ్చు. అండ్ ఈ గుహ ఎంత పాతది? ఆర్కియాలజిస్టుల సాంప్రదాయక అంచనాల ప్రకారం కూడా ఇది 400 ఏడి ప్రాంతంలో సృష్టించబడింది. అండ్ ఇది ఈ కాలక్రమం కంటే చాలా పాతది కావచ్చు. కానీ ఈ గుహలో ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. చీకటిలో మెరుస్తున్న రాయి గురించి చాలా ఇంట్రెస్టింగ్ అయిన రహస్యం ఉంది. దీనిని భారతదేశంలోని Naagmani అని పిలుస్తారు. అంటే దాదాపు సర్పరాయి అని అర్థం. కానీ నేను దానిని రెగ్యులర్ సెక్షన్లో పోస్ట్ చేయలేను. సో నేను దానిని మెంబర్స్ ఓన్లీ కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. మాకు డీప్ డైవ్ అనే ఒక గేటెడ్ కమ్యూనిటీ ఉంది. అక్కడ నేను ప్రత్యేక సమాచారాన్ని పోస్ట్ చేస్తాను. గుర్తుంచుకోండి, ఈ గుహను ఎవరైనా ఆన్లైన్లో చూడటం ఇదే మొదటిసారి. సో మీరు ఇప్పటి వరకు చూసినది కెమెరాలో ఎప్పుడూ రికార్డ్ అవ్వలేదు. మరియు మెంబర్స్ ఓన్లీ వీడియోలో మీరు చూసేది కూడా సరికొత్త ఎక్స్క్లూజివ్ ఫుటేజ్ అవుతుంది. సో క్రింద ఉన్న జాయిన్ బటన్పై క్లిక్ చేసి మీరు ఆ వీడియోని చూడవచ్చు. అక్కడ మీకోసం చాలా ఎక్స్క్లూజివ్ వీడియోస్ వెయిట్ చేస్తున్నాయి. నేను ప్రతి నెల 2 ఎక్స్క్లూజివ్ వీడియోస్ను పోస్ట్ చేస్తున్నాను. కాబట్టి అక్కడ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. నా పేరు Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.